ఒకటి రైతుల్లో విల్లింగ్నెస్, మళ్ళీ మేము నేచురల్ ఫార్మింగ్ చేస్తే మాకు లాభసాటిగా తయారవుతుందనేది చాలా ముఖ్యం. రైతుల్లో అలాంటి ఆలోచన వచ్చింది, దానికి చాలా సంతోషపడుతున్నా. అదే సమయంలో దీన్ని టేక్ ఆఫ్ చేయడానికి ఆర్గనైజేషన్ ఏదైతే ఈరోజు రైతు సాధికార సంస్థ చాలా సమర్థవంతంగా లేటెస్ట్ టెక్నాలజీస్ అన్ని ఉపయోగించి ముందుకు తీసుకుపోతున్నారు. ఈ సందర్భంగా డ్వాక్రా మహిళల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. బ్రహ్మాండమైన పనిచేస్తున్నారు. డేటా ఎంట్రీ గాని, అదే మాదిరిగా వ్యవసాయం కూడా నేచురల్ ఫార్మింగ్ లో కూడా డ్వాక్రా సంఘాలు ముందుకున్నారు, వాళ్ళు కూడా బాగా పనిచేస్తున్నారు. ఇది అయిన తర్వాత నాకు ఎప్పటి నుంచో లోటు కనపడేది organic certification, natural farming certification. ఈ సర్టిఫికేషన్ లేకపోతే ఈ రోజు చాలా మంది వచ్చేస్తున్నారు, ఏదో ఆ పేరు పెట్టేసి అది అమ్మేయడం. దానివల్ల వినియోగదారుల్లో ఎవరైతే ఆర్గానిక్ ఫుడ్ తినాలనుకుంటారో, నేచర్ ఫార్మింగ్ ఫుడ్ తినాలనుకుంటారో వాళ్ళకే కన్ఫ్యూజన్ వచ్చే పరిస్థితి వచ్చింది. ఇప్పుడు పర్ఫెక్ట్ గా కొన్ని ఆర్గనైజ్